ఇప్పుడు మన ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మీరు అడిగిన విధంగా వీళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అయిందండి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన.
గురుగారు, అర్ధాష్టమ శనిలో ముఖ్యంగా ఎలాంటి సమస్యలు వీళ్ళకి ఎక్కువగా ప్రభావితం చేస్తాయంటారు?
వీళ్ళకి రెండు రకాలండి. అర్ధ అష్టమం, అష్టమం అంటే 8.
ఉమ్,
ఓకే, జ్యోతిష శాస్త్రంలో 8th house is the most dangerous house అనమాట. అందులోకి శుక్రుడు తప్ప ఏ ప్లానెట్ వెళ్ళినా కానీ మానసికంగా శారీరకంగా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అందులోనూ శని వెళ్తే 2.5 సంవత్సరం అక్కడ ఉంటాడు కాబట్టి 2.5 సంవత్సరం అష్ట కష్టాలు పడుతూ ఉంటారు.
ఉమ్,
అయితే అర్ధం అష్టం అంటే అష్టమంలో అర్ధం అంటే 4 కాబట్టి రాశి నుంచి తన జన్మ రాశి నుంచి 4వ ఇంట్లో గోచారంలో కరెంట్ ప్లానెట్స్ మూమెంట్ సూర్యుడు శని కనుక వెళ్తే అర్ధాష్టమ శని అంటారు. 4వ స్థానాన్ని దాన్ని ఏమంటారంటే మదర్ స్థానం, ఓకే, మదర్ రిలేటెడ్.
ఉమ్,
తర్వాత కుటుంబం స్థానం, కుటుంబం రిలేటెడ్, సుఖస్థానం, సుఖం రిలేటెడ్. ఇలాంటి విషయాల్లో వాళ్ళకి బాగా లేట్ అవ్వటము, ఇబ్బందులు పడటం జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
అప్పటిదాకా చక్కగా హ్యాపీగా ఉన్న ఇంట్లో మనస్పర్ధలు రావటం, బంధువులతో గొడవలు పడటం, బంధుస్థానం కూడా అంటారు అనమాట. ఇవన్నీ జరుగుతూ ఎక్కువగా ఉంటుంది. మనిషి లెగిస్తే ఎక్కడ ఉంటాడండి? ఇంట్లో ఉంటాడు, లేదంటే ఆఫీస్లో ఉంటాడు. ఇంట్లో సరిగా లేకపోతే అన్ని ప్రాబ్లం. నాకు తెలిసిన చాలా కేసులు లాస్ట్ ఇయర్ ఇది వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది కాబట్టి అండి, భార్యాభర్తల మధ్య గొడవలు, డైవర్స్లు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువులతో గొడవలు, ఇలా ఏది చేసినా కలిసి రాకపోవటం, సుఖానికి సంబంధించి సరిగా నిద్ర కూడా పోలేరు వీళ్ళు.
ఉమ్. అబ్బా.
అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ. సుఖస్థానం మనం ఎక్కడంటే ఇంట్లో కదా నిద్రపోయేది, ఇంట్లో కదా గ్రోత్ ఉండేది, ఇంట్లో కదా పిల్లలు ఉండేది.
అవును.
ఏదో ఒక ప్రాబ్లం ఇంట్లో ఇరిటేషన్ రావటం. నాకు తెలిసిన ఒక అతను 75 years, 70 years aged అతను 65కి ఏమో రిటైర్డ్ అయ్యాడు, 4 years. ఆ టైంలో వాళ్ళ మిస్సెస్ ఆయన మీద డైవర్స్ కేసులు వేసింది.
75 years ఏజ్లో.
ఆయనకి 70 years, వాళ్ళ మిస్సెస్ 65 ఏమో.
ఉమ్,
ఇంట్లో ఎప్పుడు గొడవే. వాళ్ళ చిన్న కొడుకు ఏదో సంథింగ్ చనిపోయారు, వాళ్ళ కోడలు ఉంటుంది, ఆ కోడలికి అత్తగపడేది కాదు, ఈయన మధ్యలో వచ్చేవాడు, ఈ కోడలికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ ఆయన మీద డైవర్స్ కేసు.
ఉమ్,
ఇది చూడండి, ఇలా ఏదో ఒక ట్రబుల్ అనమాట ఇంట్లో.
ఉమ్,
సో ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక ప్లేస్లో ఉంటారు, సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో చోటకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్.
ఇలా కుటుంబానికి సంబంధించి, ఇంటికి సంబంధించి, సుఖానికి సంబంధించిన విషయాల్లో బంధువులతో విపరీతంగా గొడవలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత